కొంతమంది మన వీక్ పాయింట్ని ఎలా క్యాష్ చేసుకుంటారో చూడండి. గురుగారు నమస్కారం. 30 ఏళ్ళు దాటిపోతున్నాయి కానీ పెళ్లి కావట్లే గురుగారు. అమ్మాయిలందరూ అమెరికా, ఆస్ట్రేలియా, ఆఫ్రికా అంటున్నారు కానీ నన్ను మాత్రం ఎవరు పెళ్లి చేసుకోవట్లేదు గురుగారు. మీరు ఎలాగోలా ఈ సంవత్సరం నాకు పెళ్ళి అయిపోయేలా చూడండి గురుగారు, ప్లీజ్ గురుగారు, ప్లీజ్. చూడు నాయన, నా దగ్గరికి వచ్చావు కదా, పెళ్ళి అయిపోతుంది, ఖచ్చితంగా అయిపోతుంది. అయితే ఒక పని, పక్క రూమ్లో నా పంచాంగం ఉంది, ఒక్కసారి వెళ్ళి తీసుకురాపో. ఏమే కాత్యాయని, మన ఇంట్లో ఏమేం సరుకులు లేవో చెప్పు. నాకు వదిలే, నేను చూసుకుంటా కదా. Okay okay. నాయన, ఉన్న గ్రహాలన్నీ నీ మీద కోపంగా ఉన్నాయి కాబట్టి గ్రహశాంతి చేయాలి. నేను చెప్పినట్టు చెయ్యి. 5 కిలోల కందిపప్పు, 5 కిలోల వేరుశనగపప్పు, 5 కిలోల పచ్చిశనగపప్పు, 5 కిలోల మినప్పప్పు. ఇది కాకుండా 25 కిలోల మంచి నెంబర్ 1 బియ్యం తీసుకొని రా. ఇవన్నీ తీసుకొచ్చావంటే శాంతి హోమం చేపిస్తాను. హోమానికి కూడా జస్ట్ 25,000 ఖర్చు అవుతాయి. సరేనా నాయన? 4 రకాల హోమాలు చేయాలి, 4 25,000 వేసుకోండి. అంతకుమించి ఏం ఖర్చు ఉండదు. ఈ సంవత్సరం ఖచ్చితంగా నీ పెళ్ళి అయిపోతుంది. నేను చెప్పినట్టు చేయి చాలు. చేసేద్దాం గురుగారు, చేసేద్దాం. ఏ గ్రహశాంతి అంటే ఆ గ్రహశాంతి చేసేద్దాం. మీరు ఎలా అంటే అలా. ఈ సంవత్సరం నా పెళ్ళిలాగానే అయిపోవాలి. చూశారు కదా, మన అవసరం వాళ్ళకి ఆదాయం అవుతుంది, వాళ్ళ ఆదాయం మనకు అప్పు అవుతుంది. సో ఒకసారి ఆలోచించండి, మనం ఏ రకంగా ముందుకున్నామో. ఈ జనరేషన్లో కూడా ఇలాంటివి నమ్మడం నమ్మకపోవడం ఎంత ఇదిగా ఉందో అనేది మీ ఆలోచనకే వదిలేస్తున్నాను.